బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. కొంతమంది ఎంత తిన్నా సన్నగానే ఉంటారు, కొంతమంది కొంచెం తిన్నా తిన్నా తినకపోయినా కూడా హెవీ వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. అసలు దీనికి కారణం ఏంటి? ఎప్పుడు వారు ఒకే విధంగా చక్కగా ఉండాలి అంటే, హెల్దీగా ఉండాలంటే ఎట్లా ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ అండ్ ఫుడ్ ఎలాంటిది తీసుకోవాలి అనే విషయాల్ని ఈరోజు మనకు చెప్పడానికి మనతో పాటు న్యూట్రిషనిస్ట్ గౌరీ ప్రియా గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, కొంతమంది ఎంత తినివ్వండి, ఏజ్తో సంబంధం లేదు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సన్నగా ఉంటారు. కొంతమంది తిన్నా తినకపోయినా చాలా లావు పెరిగిపోతుంటారు. ఎందుకు ఈ డిఫరెన్స్ ఉంటుంది?
యా, బేసిక్గా ఇప్పుడు మనం ఒక మనిషిని చూస్తాము, మనము ఒక మనిషితో మాట్లాడతాము, ఓకే మంచి వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అనుకుంటాము. కానీ ఆ వాళ్ళ మెటబాలిజం అనేది కూడా ఉంటుంది సైంటిఫిక్గా.
ఓకే
సో కొంతమంది మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది. లైక్ ఇప్పుడు ఎంత తిన్నా కూడా, అంటే మెటబాలిజం అంటే ఏంటి, బాడీ సిస్టమ్ పనిచేస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు మనకు కూడా అంతే, అందరికీ మెటబాలిజం అనేది ఉంటుంది. సో లైక్ ఇప్పుడు రెస్పిరేషన్, మనకి ఊపిరి తీసుకోవడము, ఇవన్నీ వీటన్నిటికి కూడా ఎనర్జీ అనేది కావాల్సి ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు డైజెషన్ కానీ, ఇప్పుడు ఇదే ఇవే ఇవన్నీ మనకి ఎక్స్క్రీషన్ కానీ, వీటన్నిటికి కూడా మనకి ఎనర్జీ ఇవ్వాల్సి ఉంటుంది. మనం తినే ఆహారం నుంచి ఎనర్జీ తీసుకుంటుంది మన బాడీ. సో ఇవన్నీ వీటన్నిటి కోసం మనం ఏం తింటున్నామో అదే వాడుతుంది కదా. ఈ మెటబాలిజం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కొంతమందికి, అంటే ఎక్కువ క్యాలరీస్ యూస్ చేస్తూ ఉంటుంది బాడీ. సో ఎంత తిన్నా కూడా అది యూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట.
ఓకే,
సో దానివల్ల వాళ్ళు చాలా సన్నగా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ప్రాబ్లమాటిక్, అంటే వాళ్ళకు కూడా నేను కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవ్వాలి, నేను ఏం చేయాలి అని కూడా వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట.
యా
కొంతమందికి ఏంటి, మెటబాలిజం చాలా తక్కువగా ఉంటుంది. ఈ తక్కువగా ఉన్న వాళ్ళకి లాట్ ఆఫ్ అదర్ రీజన్స్ కూడా అయి ఉండొచ్చు. అంటే ఏంటి, ఇప్పుడు ఈవెన్ health రీజన్స్ కూడా అయి ఉండొచ్చు. ఇప్పుడు థైరాయిడ్ ఉంది, ఇవ పీసీఓడి ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా మెటబాలిజం అనేది పడిపోతూ ఉంటుంది అనమాట. ఆర్ లైఫ్ స్టైల్, బేసిక్గా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంది, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయట్లేదు అనుకుంటే మాత్రం పడిపోతూ ఉంటుంది మెటబాలిజం. దానివల్ల ఏంటి, ఆ క్యాలరీస్ అనేది పోదు, మనం ఇంత తిన్నా కూడా మనం వెయిట్ అది పుట్ ఆన్ అవుతూనే ఉంటూ ఉంటాం అనమాట. సో అలా డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఆ బాడీ మెటబాలిజం బట్టి ఉంటుంది.
మ్యామ్, అట్లానే కొంతమంది ఆ బోన్ మాత్రమే కనిపిస్తుంది. కొంత కొంతమందిని చూస్తే కనుక ఓన్లీ వాళ్ళ బాడీలో బోన్ కనిపిస్తుంది, ఇంకా ఏముండదు. సో అలాంటి వాళ్ళు వెయిట్ పెరగాలి అనేసి అనుకున్నప్పుడు కొంతమంది షార్ట్ కట్స్ లో ఇలా ఇంతకు ముందు మనం అనుకున్నట్టు పౌడర్స్ లాంటివి యూజ్ చేస్తారు. అలా కాకుండా ఓన్లీ ఫుడ్ తో, ఫుడ్ డైట్ తో వాళ్ళు వెయిట్ గెయిన్ అయ్యి చక్కగా కనిపించడం లాంటివి జరగచ్చా? ఛాన్సెస్ ఉన్నాయా ఫుడ్ తో?
హండ్రెడ్ పర్సెంట్. ఒక న్యూట్రిషనిస్ట్ని అలా అడిగితే డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు మనము పూర్వకాలంలో మనకి పౌడర్స్ ఇవన్నీ ఏం లేవు, మనము జస్ట్ ఫుడ్ ద్వారా తినే మనం హెల్తీగా ఉన్నాము. అండ్ ఆ, మంచిగా అంటే ఈ వ్యవసాయం చేసుకుంటూ హెల్తీగా ఉన్నాము. సో అంటే వర్కౌట్, సో వర్కౌట్ చేసుకుంటూ జస్ట్ హెల్దీ ఫుడ్ తింటూ మనం హెల్తీగా ఉన్నాం కాబట్టి ఫుడ్ వల్లనే అది పాసిబుల్ అవుతుంది. ఎందుకు అంటే it is just right kind of food అనమాట. అది చూస్ చేయాలి మనం కరెక్ట్గా. అంటే మళ్ళీ ఒక న్యూట్రిషనిస్ట్ హెల్ప్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఇవన్నీ కూడా సింపుల్గా మనం లాట్ ఆఫ్ రీసెర్చ్ చేసి అర్థం చేసుకుని మనం తీసుకోగలిగితే ఓకే. అదర్వైజ్ ఎంత ప- ఎంత అది అవ్వట్లేదు అంటే మాత్రం డెఫినెట్లీ ఒక న్యూట్రిషనిస్ట్ హెల్ప్ తీసుకుని కనుక ఫుడ్ తీసుకునేది చాలా మంచిది. ఇప్పుడు మెటబాలిజం చాలా ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు ఏం తీసుకోవాలి? సింపుల్గా డైజెస్ట్ అయిపోయే ఫుడ్స్ తీసుకుంటూ ఉంటే డెఫినెట్లీ అలా స్కిన్నీగానే ఉండిపోతూ ఉంటారు అనమాట. సో మంచి ఇలా స్కిన్నీగా ఉన్న వాళ్ళు, మెటబాలిజం ఎక్కువ ఉన్న వాళ్ళు మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఎవ్రీ మీల్లో ప్రోటీన్ ఉండాలి, మంచి ఫైబర్ కంటెంట్ ఉండాలి. అప్పుడు ఏంటంటే బాడీకి కూడా మెల్లగా క్యాలరీస్ అనేది ఇస్తూ ఉంటుంది. దానివల్ల కూడా వాళ్ళకి మసిల్ కూడా పుట్ ఆన్ అవుతారు. అండ్ నీళ్లు బాగా తీసుకోవాలి, because ఆ హీట్ జనరేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ, మిగతా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మంచి వాటర్ కంటెంట్ హైడ్రేటెడ్గా ఉండి మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ షార్ట్గా అంటే స్మాల్ మీల్స్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉండి మంచి ఆ, అలా వర్కౌట్ చేయకూడదు ఇలానే కూర్చోవాలంటే కాదు, వర్కౌట్ చేస్తూనే, because heavy workouts అవసరం లేదు.
ఓకే
సింపుల్గా మనం హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ ఉన్నాము అంటే డెఫినెట్గా పుట్ ఆన్ అవ్వచ్చు.
మ్యామ్, ఇంకొంచెం ఏంటి అంటే కొంతమంది కొంచెం తిన్నా లావ్ అయిపోతారు, తిన్నా తినకపోయినా లావ్ అయిపోతారు. ఇందు ఈ ప్రాబ్లం ఎక్కువగా మనం లేడీస్లో ఎక్కువ చూస్తూ ఉంటాం కదా. సో అట్లా మరీ హెవీ లావ్ అయిపోకుండా పాపం వాళ్ళ ఫుడ్ని కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. సో వీరు ఏం చేస్తే వారు కరెక్ట్గా ఉంటారు, కరెక్ట్ వెయిట్లో ఉంటారు అనుకోవచ్చు?
ప్రాపర్ ఫుడ్, బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. బేసిక్గా ఇలాంటి వాళ్ళు ఏమవుతుంది అంటే ఇప్పుడు ఆ, మనం పౌడర్స్ ఇవన్నీ ఎప్పుడు తీసుకోవచ్చు? ఇప్పుడు ఇలాంటి వాళ్ళైనా సరే, ఇప్పుడు వెయిట్ బాగా ఫుడ్ నా వల్ల అవ్వట్లేదు, నేను ఆ టైం ఇవ్వ ఇవ్వలేకపోతున్నాను నేను అనుకుంటే అప్పుడు ఏదైనా healthy food supplement, healthy nutrition supplement మనము ఫుడ్తో పాటు మనం తీసుకున్నామంటే it will help మనకి, డెఫినెట్లీ it will help. ఎందుకంటే అప్పుడప్పుడు మనం ఇప్పుడు జనరల్గా ఆఫీస్ టైమింగ్స్ వేరే ఉంటాయి, లేదా నైట్ షిఫ్ట్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ప్రతిసారి బాక్స్ పట్టుకుని వెళ్ళి తీసుకోవాలి అంటే కష్టం. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి స్టిల్ చాలా మంది అది మీట్ అవ్వలేకపోతూ ఉన్నారు. కాబట్టి పౌడర్స్, న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అనేది జస్ట్ ఒక హెల్పింగ్ హ్యాండ్ లాగా అన్నమాట. ఇప్పుడు ఇట్లా ఉన్నారు కొంతమంది, అసలు నా వల్ల అవ్వట్లేదు, ఇంకా వెయిట్ నేను ఇలా పెరుగుతూనే ఉన్నాను, నేను ఇంకా అసలు తగ్గట్లేదు, నేను ఫుడ్ ద్వారా నేను మెయింటైన్ చేయలేకపోతున్నాను అంటే ఒక ఈజీ సొల్యూషన్, ఈజీ సింపుల్గా మేము ఏదైనా ఇట్లా సప్లిమెంట్, న్యూట్రిషన్ సప్లిమెంట్ ఇచ్చి ఇది ఒక పోనీ ఒక మీల్ రీప్లేస్మెంట్ లాగా తీసుకొని మీకు బెనిఫిట్గా ఉండుండొచ్చు అని చెప్పేసి చెప్తాం. సో అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో అదర్వైజ్ ఏం తిన్నా వెయిట్ పెరిగిపోతున్నాము అంటే మెటబాలిజం.
ఓకే.
మెటబాలిజం పెరిగే ఫుడ్స్ కూడా ఉంటాయి, ఆ ఫుడ్స్ తీసుకోవాలి. అదే మేము చెప్తూ ఉంటాం. లైక్ ఇప్పుడు వైటమిన్ సి మెటబాలిజం బాగా పెంచుతుంది. ఎందుకు గ్రీన్ టీ తీసుకోవాలని చెప్తున్నాం, ఎందుకు దాంట్లో లైమ్ కొంచెం యాడ్ చేసి తీసుకోవాలి, మార్నింగ్ లేవగానే ఎందుకు లైమ్ జ్యూస్ తీసుకోవాలి అంటాం, మెటబాలిజం. Because రాత్రంతా పడుకున్నప్పుడు ఏంటి మెటబాలిజం చాలా తక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో కూడా ఏం తిన్నా కూడా మనకి జనరల్గా అంతగా అరగదు. అందుకే పొద్దున్న లేవగానే మెటబాలిజం బూస్ట్ చేయడానికి లైమ్ జ్యూస్ తీసుకోండి, పెప్పర్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఏంటి మనకి చిల్లీ ఫ్లేక్స్, పెప్పర్ పౌడర్ ఇవంతా కూడా మెటబాలిజం పెంచేవి. సో కేన్ పెప్పర్ అంటారు, ఇవి తీసుకోవాలి. మెటబాలిజం ఎందుకు ఇదంతా కూడా మెటబాలిజం పెరిగితేనే మనకి ఆ ఫ్యాట్ అనేది కరుగుతుంది.
ఓకే.
ఫ్యాట్ బ్రేక్స్ ఫ్యాట్ అనమాట. సో హెల్తీ ఫ్యాట్స్ అంటే ఇప్పుడు మనకి హెల్తీ ఫ్యాట్స్ ఏమేమి ఉన్నాయి, నట్స్, బాదం కానీ వాల్నట్స్ కానీ పిస్తా ఇలాంటివి కూడా చక్కగా తీసుకుని ఎవ్రీడే తీసుకోవాలి. అబ్బో నేను మర్చిపోతున్నాను, వెయిట్ లాస్ మర్చిపోండి అప్పుడు. సో ఎవ్రీ డే కూడా తీసుకోవాలి. సో అలా ఒక ఫోర్ బాదం అలా తీసుకున్నారు అంటే హెల్దీ ఫ్యాట్స్ ఏం చేస్తాయంటే బ్యాడ్ ఫ్యాట్స్ని బ్రేక్ డౌన్ చేస్తాయి. So దానివల్ల కూడా వెయిట్ లాస్ అవుతుంది.
okay.
ఇవన్నీ కూడా వెయిట్ లాస్ టెక్ టెక్నిక్సే, ఇవన్నీ కూడా మెటబాలిజం పెంచడానికి. ప్రతి ఒక్కటి మనము ఒక పద్ధతిగా మొత్తం డేలో మనం తీసుకున్నాము అంటే డెఫినెట్లీ వెయిట్ లాస్ అయిపోతుంది. అసలు అసలు వెయిట్ లాస్ అనేది ఒక పెద్ద ఇష్యూ కూడా కాదనమాట.
మ్యామ్, మీరు ఇంతకు ముందు అన్నట్టు ఆ, కాజు బాదం గురించి చెప్పినప్పుడు ఆ, చాలా మంది ఏం చేస్తుంటే మార్నింగ్ డైరెక్ట్ గా తీసేసుకుంటారు లేవు కానీ, కొంతమంది అంటారు నానబెట్టి అంజీరా సరే ఏదైనా సరే నైట్ అంతా నానబెట్టి తీసుకోండి అని చెప్పేసి అంటారు. సో కొంతమంది థిక్ షేక్ ప్యాటర్న్ లో ఇలా తీసుకుంటారు. కాబట్టి ఎట్లా తీసుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి health కి మంచిది అంటారు?
సి ఇప్పుడు ఇప్పుడు ఒక పర్టికులర్ ఫుడ్ ఉంటుంది. కొన్ని ఏంటంటే ఇప్పుడు వెజిటబుల్స్ ఉన్నాయనుకోండి, అవి రాగా తీసుకుంటే మనకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది.
ఓకే.
అంటే ఫైబర్ కంటెంట్ వెజిటబుల్స్ మనం తీసుకుంటే ఫైబర్ వైటమిన్స్ కోసం కాబట్టి అది బెస్ట్ అని చెప్తాం. బట్ మనం కుక్ కూడా చేసి తింటూ ఉంటాం కదా, సో అది అనదర్ వే. ఇప్పుడు నట్స్ ఉన్నాయి, నట్స్ యాజ్గా మనం తీసుకుంటే అంటే ఏమవుతుందంటే వాటి మీద ఇవి ప్రోటీన్ రిచ్ కదా, ప్రోటీన్ అబ్జార్బ్ చేయకపోవడానికి లేదా సమ్ ఇన్హిబిటర్స్ ఉంటాయి మన దానిపైన, అది పోవడానికి మనము నానపెట్టేసి ఆ స్కిన్ తీసేసి తీసుకోమని చెప్తూ ఉంటాము.
ఓకే.
బెస్ట్ వే. ఇంకా నానుతుంది కాబట్టి ఇంకా న్యూట్రిషన్ కొంచెం కొంచెం పెరుగుతుంది అన్నమాట, కొన్ని వైటమిన్స్. సో అలా తీసుకుంటే చాలా బెస్ట్ వేలో మీరు తీసుకోవచ్చు అనమాట. లేదు మీకు అసలు టైమే దొరకట్లేదు అంటే we can't help. మిగతా లైక్ పిస్తా ఉన్నాయి, మిగతా అదర్ నట్స్ ఉన్నాయి, అలా తీసుకోవచ్చు. ఇలా కూడా తీసేసుకోవచ్చు అప్పుడప్పుడు. బట్ అప్పుడప్పుడు at least you're soaking and eating కదా, అలా అన్న తీసుకోండి. So you can take, but ఏంటి అంటే to get the best nutrition out of it మీరు నా నానబెట్టి తీసుకుంటేనే ఇంకా మంచిది అలా.
Right, thank you so much ma'am, చాలా చక్కగా చెప్పారు. సో చూసారు కదా, చాలా సన్నగా ఉన్నాము అని ఫీల్ అయ్యే వాళ్ళకు కూడాను ఆ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఎలాంటి పౌడర్స్ లాంటివి యూస్ చేసు చేయకుండా ఓన్లీ ఫుడ్ డైట్ చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్న చక్కగా ఆ, కావాల్సినంత వెయిట్తో మంచి షేప్తో ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పేసి చెప్తున్నారు గౌరీప్రియ గారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇవి పాటిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much.